శ్రావణ మాసం సందర్భంగా మీ అందరికీ పంకజం పేరంటం కథానిక రచన, చదివిన వారు ఎన్డిఎస్వి నాగేశ్వరరావు. హలో, మీ ఇంటికి మా వారు రారంటమ్మా, అందుకని మీ ఇంట్లో పేరంటానికి నన్ను కూడా వెళ్ళొద్దన్నారు. ఫోన్ ఎత్తగానే చెప్పింది పంకజం. అదేంటోదినా అలా అనేసావు అంది వనజాక్షి. ఎందుకంటావా, క్రితంసారి ఆయన నన్ను తీసుకుని మీ ఇంటికి వచ్చినప్పుడు ఆయనకి తగిన మర్యాదలు చేయలేదంట. మీ శ్రీవారికి ఏం మర్యాదలు కావాలట చెప్తే అలాగే చేసుకుంటాం. ఏమోనమ్మా, ఆయన విషయం సరిగ్గా చెప్పరు, నాకేమో అర్థం కాదు, మీరేమో తెలుసుకోరు, మధ్యలో నాకు చావొచ్చి పడింది. అది కాదు వదినా, అన్నయ్య గారికి ఏం కావాలట మర్యాదలు? కాస్త వెటకారంగానే అంది వనజాక్షి. అదేనమ్మా, మీ ఇంటికి వచ్చిన ప్రతిసారి నాకు చీరో జాకెట్ ముక్కో పెడతావు కదా, దాంతోపాటు తాంబూలం పసుపు కుంకుమ కూడా ఇస్తావు. ఆ మాత్రం మర్యాదలు ఆడవాళ్ళకైనా మగవాళ్ళకి చెయ్యరా అని ఆయనకు కోపం. అది కాదు వదినా, మనకంటే చీరల డిజైన్ నచ్చితే ఏదైనా కట్టుకుంటాం, అలాగే జాకెట్ ముక్కలు అంటావా ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి, ఇస్తే వచ్చిన వాళ్ళైనా వాడుకోవచ్చు, లేదంటే మరొకరు వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వచ్చు. ఇంకా పసుపు కుంకుమ తాంబూలం అంటావా, అది ఒక స్త్రీ మరో స్త్రీకి ఇచ్చే గౌరవం. అక్కడే వచ్చిందమ్మా గొడవ. మీరు మీరు ఆడవాళ్ళు ఇచ్చి పుచ్చేసుకుంటారు, ఖర్చులు మగవాళ్ళమే కదా భరించేది. అంత ఖర్చు పెట్టించేటప్పుడు అదే చేత్తో మగవాడికో ఫ్యాంటు గుడ్డో షర్టు పీసో కొనొచ్చు కదా అంటారు ఆయన. అది కాదమ్మా వదిన, ఇప్పుడు అలా ఇస్తే కుట్టించుకునేవాళ్ళు ఎవరు? ఇప్పుడు అన్నీ రెడీమేడ్ బట్టలాయే. నేను అదే చెప్పానమ్మా. ఆయన అంటారు, మరీ ఫ్యాంటో షర్టో కాకపోతే కనీసం రుమాల ముక్క ఇవ్వచ్చు కదా, దాంతోపాటు తాంబూలం మగవాళ్ళు కూడా వేసుకుంటారు కదా, ఇంకా పసుపు కుంకుమ బదులుగా సిగరెట్టు అగ్గిపెట్టే ఇవ్వచ్చు కదా. ఇలా రకరకాల ప్రశ్నలు వేసి నన్ను సాధించి నాకెవరూ తగిన మర్యాద ఇవ్వడం లేదు కాబట్టి నిన్ను నా స్కూటర్ మీద ఎవరింటికి తీసుకెళ్ళనని బాసింపట్టు వేసుకుని కూర్చున్నారు. అందుకని ఈరోజు నువ్వు పిలిచినా రావట్లేదు. అదేంటొదినా, అన్నయ్య స్కూటర్ మీద తీసుకురాకపోతే నువ్వు ఆటోలో వచ్చేయచ్చు కదా. అది కాదమ్మా, స్కూటర్ మీద వచ్చాననుకో పెట్రోల్ ఖర్చు ఆయన అకౌంట్కి పడుతుంది, అదే ఆటోలో వచ్చాననుకో నా అకౌంట్కి పడుతుంది. నాకు ఖర్చు ఎందుకు చెప్పు. పోనీ మా అబ్బాయిని స్కూటర్ ఇచ్చి పంపించనా? వద్దులే అమ్మా, చిరాకులో ఉన్నారు, మధ్యలో కుర్రాడిని ఏదైనా మాట అంటే మళ్ళీ అదొక తంట.
మరి ఏం చేద్దాం వదినా, నువ్వు రాకపోతే కార్యక్రమం ఎలా చెయ్యాలి? ప్రస్తుతానికి ఒకటే మార్గం, మీ అన్నయ్యకి తగినట్టుగా ప్యాంటు షర్టు తీస్తావో రుమాల ముక్కే పెడతావో అది సిద్ధం చేసుకుని మీ ఆయన చేత మా ఆయనకి ఫోన్ చేస్తే అప్పుడు నేను రాగలుగుతాను. సరే వదిన, అలాగే చేస్తా. ఇప్పుడు ఈ ఫోన్లోకి పిలవకమ్మా, మీ ఆయన సెల్ నుంచి మా ఆయన సెల్కి ఫోన్ చేయించు. అలాగే వదిన. హలో, సూరిబాబు గారేనా? అవునండి రాంబాబు గారు, మీ నెంబర్ నా దగ్గర ఉంది. ఏంటి సంగతులు? ఎప్పుడూ ఫోన్ చేయని వారు ఇప్పుడు ఫోన్ చేశారు. అయ్యా, మీరు నేను మాట్లాడుకునేందుకు ఏముంటాయి చెప్పండి. అసలు మనం మాట్లాడుకునే అవకాశం ఈ ఆడవాళ్ళు ఇచ్చారా అన్నాడు రాంబాబు. అవును, అది నిజమే. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఎలా ఫోన్ చేయగలిగారు? తిరిగి ప్రశ్నించాడు సూరిబాబు. ఏముంది సార్, ఇప్పుడైనా వాళ్ళ ప్రభావమే. మీరేదో అలిగారట, అందుకని నా చేత ఫోన్ చేస్తోంది మా ఆవిడ. అలగడమా ఆనపకాయ? వారంలో 5 రోజులు వాయనాలని చెప్పి, పండగలని చెప్పి, పేరంటాలని చెప్పి ఎక్కడెక్కడికో స్కూటర్ మీద తీసుకెళ్ళమని సాధించేస్తోంది మా ఆవిడ. పెట్రోల్ ఖర్చు పేలిపోతోంది. పోనీ తీసుకెళ్తానా? అక్కడ ఎవ్వరూ నన్ను పట్టించుకోరు. కనీసం కాఫీ చుక్క పోసింది లేదు. చివరికి వెళ్ళేటప్పుడు రుమాలు ముక్క కూడా పెట్టేది లేదు. అందుకే వెర్రి కోపం వచ్చి మా ఆవిడ మీద అరిచేశాను. అవునా, మీరు చాలా అదృష్టవంతులు సార్, మీకు మంచి మంచి కళ్ళు వస్తూ ఉంటాయి. కల్లో అరిచాను మీకెలా తెలిసింది? ఇందులో తెలియడానికి ఏముంది సార్, తెలివిగా ఉంటే అరవగలమా? నేను అప్పుడప్పుడు కల్లో అలాగే అరుస్తూ నిజంగా బయటకు అరిచేస్తాంట, మా ఆవిడ చెప్తుంది. నా విషయంలోనూ సరిగ్గా అదే జరిగింది. అదిగో అప్పుడు పట్టుకుంది ఈ పాయింట్. ఎలాగూ ఈవిడ వ్రతాలు గట్రా చేయదు కాబట్టి అన్నీ తెచ్చుకోవడమే. నా పేరు చెప్పి నా బట్టలు కూడా తెచ్చుకోగలిగితే ఇంకా మిగులే కదా అని ఆవిడ ప్లాన్. నేను కల్లో అన్నమాట పుచ్చుకుని ఇప్పుడు నాకు చెడ్డ పేరు వచ్చేలా ప్రచారం చేస్తుంది. పోన్లేండి సార్, వాళ్ళని దాటుకుని మనం ఏం చేయగలం? మీరు అన్నట్లు ఖర్చు ఎలాగూ మందే కదా. ప్రస్తుతానికి మీకోసం ఒక తువ్వాలు, ఒక రుమాలు, తాంబూలం అంటే స్వీట్ పాన్ అన్నమాట తీసుకొచ్చి పెట్టాను. అక్కయ్య గారిని తీసుకుని మీరు వచ్చేస్తే వాళ్ళ పేరంటం వాళ్ళు చూసుకుంటారు. మనం ఒక రౌండ్ ప్యాకెట్ ఆడుకుని పాన్ వేసుకున్నాక తువ్వాలు రుమాలు పుచ్చుకుని మీరు బయలుదేరుతారు. కానీ సరే సార్, ఈ విధంగానైనా మగజాతికి కాస్త గుర్తింపు తీసుకొచ్చే పని మీరు మొదలెట్టారు. మీరు ప్రారంభించిన ఈ కొత్త పద్ధతి ఉధృతంగా సాగాలని కోరుకుంటున్నాను. నాదేముందిలేండి సార్, అంతా మీ చెల్లయ్య గొప్పతనమే.
ఫోన్ మాట్లాడడం అయిందా? అన్నయ్య గారు ఒప్పుకున్నారా? ఒప్పుకోక చేస్తారా? మా వదిన పక్కనే నిలబడి ఉంటుంది. మాట్లాడడం అయితే రండి, వాయినాలు సర్దాలి, గట్టిగా అరిచింది వనజాక్షి. అలాగే లేవే, సర్దక తప్పుతుందా, కాస్త మెల్లిగా మాట్లాడు. ఉంటాను సూరిబాబు గారు, వెంటనే బయలుదేరండి. అలాగే రాంబాబు గారు, మీరు అన్నీ సర్దేసి ఉంచండి. ఈ కథ మీకు అందరికీ నచ్చిందని భావిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకుముందు సబ్‌స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు సబ్‌స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.